ఎప్పుడు చంద్రుడు వస్తాడు. చల్లదనం, ఓషధులు, వనస్పతులు పెరగడానికి ఆయనే కారణం. కాబట్టి సూర్యుడు నుంచే తాను శక్తినంతా పొందుతున్నాడు. కాబట్టి ప్రప్రథమంగా మరి ఎవరినైతే పొందుతున్నాడో అతనికి ఇంపార్టెన్స్ ఉంటుందా లేదా?
అవునమ్మా. హ్మ్.
ఇప్పుడు ఇంటిలో యజమానికి ఉన్నటువంటి ఇది ఎలా ఉంటుంది? యజమాని నుంచే వస్తున్నప్పుడు యజమానికి ఉన్న ప్రాశస్త్యం ఎలాంటిదో ఈ సృష్టికి యజమాని ఆయన.
ఆ! ఆ!
అందుకని సూర్యుడికే ఎక్కువ ప్రాశస్త్యం ఉంటుంది. అందులో చంద్రుడికి కొంత చిన్న మచ్చ కూడా ఉందిగా.
అవునమ్మా. <laughs> అవును.
<laughs> అది అందుకని సూర్యుడికి ఏ మచ్చ లేదు,
<chuckles> సూర్యుడికి మచ్చ లేదు. ఆయన లేని జీవనమే గడవదసలు.
జీవనమే లేదు.